ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నాకు మిర్చి బజ్జీ తినాలనిపించింది. మార్కెట్కి వెళ్ళి నేను మిర్చీలు తీసుకొచ్చాను ఫ్రెండ్స్ బజ్జీల కోసం. కాకపోతే నేను తీసుకొచ్చినవి సన్నంగా ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే బజ్జీల కోసం లావుగా ఉన్న మిర్చీలు తీసుకురావాలి. ఓకేనా ఫ్రెండ్స్? మిర్చి బజ్జీ కావాల్సిన పదార్థాలు: 2 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, కావాల్సినంత ఉప్పు, టేబుల్ స్పూన్ జీలకర్ర, కావాల్సినంత చింతపండు, పావు కిలో శనగపిండి, అందులో 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి. శనగపిండిలో వాము, ఉప్పు, అల్లం పేస్టు, కారం కలిపి బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ నువ్వులు ఫ్రై చేస్తున్నాను. 1 స్పూన్ కొబ్బరి పొడి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి మనం. ఇంతకుముందు మసాలా మిక్సీ పట్టాను కదండి, ఇందులో చింతపండు గుజ్జు వేసుకొని మిక్సీ పట్టాలి. మిర్చి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, వేడి వేడి బజ్జీలు రెడీ. ఫ్రెండ్స్, మీలో బజ్జీలు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.